హాయ్ అండి, హాయ్ అండి. ఇదిగోండి, ఇప్పుడు నేను బిర్యానీకి కావాల్సినవన్నీ నేను కట్ చేస్తున్నాను ఇక్కడ చూడండి. కొత్తిమీర నీట్గా వాష్ చేసుకున్నాను, దీన్ని కట్ చేసేస్తున్నాను ఇక్కడ. మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకుని సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టేసాను. ఈ ఉల్లిపాయలు అండ్ టమోటా అండ్ పచ్చిమిర్చి, ఇవైతే నిమ్మకాయలు. దీన్ని కట్ చేసుకుని దీని రసం తీసుకోవాలి. నేనైతే దీని రసం తీస్తాను. కట్ రెండు సరిపోతాయి. ఈ పక్కన పెట్టేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇవి. ఏ టు జెడ్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. నీట్గా కట్ చేసి వీడియోలు తీతా వాళ్ళే వేరే వేరే స్టోరీస్ చెప్తారండి. ఇక నా స్టోరీస్ చెప్పడం నాకు రావడం లేదు, ట్రై చేస్తాను అలా కూడాను. ఆనియన్స్ ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాను యూట్యూబ్ నేను. ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబ్ రావాలనుకుంటున్నాను. చేస్తామంటే రోజుకొక వీడియో అలా పెడతా ఉంటే ఫాలోవర్స్ పెరుగుతూ ఉంటారు. ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకోవాలి.
చాక్తో కట్ చేస్తారా మీరు? స్పీడ్గా కట్ చేస్తారా? నాకు చాక్తో ఎక్కువ అలవాటు, బాగా స్పీడ్గా కట్ చేస్తాను. స్లైసెస్గా కావాలంటే స్లైసెస్గాను, లేదు చిన్న చిన్న ముక్కలుగా కావాలనుకుంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ స్లైసెస్గా కట్ చేశాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను, మీ ఇష్టం. అంటే నేను కొంచెం కర్రీ కూడా చేసి పెడతాను, అందుకని ఇలా కూడా ట్రై చేస్తున్నాను. రెండు కట్ చేసి ఒకే టైంలో రెండు పనులు అయిపోతాయి కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది. ఇవి టమోటాలు, వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
వాటర్ వేయకుండా పెట్టుకోవచ్చు.
ఇదిగోండి టమాటా ముక్కలన్నీ కట్ చేసేస్తాను ఇలా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పేస్ట్ చేసుకోవాలి. అది మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అది నేను ఇంకా చూపించను. మామూలుగా నేను ఇప్పుడు బిర్యానీ ఎలా చేస్తానో అది చూపించేస్తాను, ఓకేనా? చూడండి మిక్సీ చూడండి, దీంట్లో ఆయిల్ వేసుకుందాం, కొద్దిగా ఆయిల్. ఇదైతే కర్రీకి, ఇది పక్కన కర్రీ చేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కాలి.
ఆయిల్ ఎక్కాక ముందుగా బిర్యానీ సరుకులు వేసుకోవాలి. బిర్యానీ సరుకులు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ సరుకులు లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఏంటి నమః.
కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను చూడండి. లైట్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అవ్వాలి.
కిటికీలో ఉంటే దోమలు వచ్చేస్తానికి అవకాశం ఉందండి. ఎంత ఎంత అవుతుంది?
ఇది కొంచెం ఫ్రై అయ్యాక
ఏమంటే
తీసేనా
ఏం
పట్టుకెళ్తే నన్ను వెళ్ళిపోతావా?
ఎంత
అయిపోద్ది.
అంతే ఉంటుందా?
అంతే. కలర్ కూడా దానికి దానికి
అంటే కిటికీలు మ్యాచింగ్ కనిపిస్తుంది, సేమ్ కలర్ తీసుకున్నాం.
మరి మ్యాచింగ్
అందుకోసం తీసుకున్నాం. అది గ్రీన్ కలర్ కదా.
మరి
అంతే ఉంటుంది. ఎంత ఎంత
దీంట్లో కొన్ని ఇప్పుడు రొయ్యలు కూడా యాడ్ చేసేసాను. కొంచెం ఇలా మగ్గాలి.
మనం సేమ్ అంటే అన్నీ ఒక కంపెనీ ఉంటుంది.
కొంచెం పసుపు, సాల్టు, కారం వేసానండి.
బాబా
అది చూపించడానికి నాకు పట్టుకోవడానికి వీలవడం లేదు, అందుకు మీకు తగినంత పసుపు, కారం, సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలి.
అంత వాటర్ కూడా తెలుస్తుంది కదా
ఇది ఇలాగ మగ్గన
వాటర్
అలా అలా ఉన్న కొంచెం మగ్గనివ్వండి.
వాటర్
మగ్గనిస్తే బాగుంటుంది.
బాగా అదే బాగా కుట్టేసి పైన
తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయాలి.
ఇది బాల్ కూడా లేకపోతే
అయితే
అయితే
ఇలా మూత తీసాక దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి.
రెండు అయిపోయి ఏమన్నా వెళ్తారు
వెళ్తారన్నారు, మరి ఏం తిరుగుతారు అక్కడ? లేదా కొబ్బరి
బొక్కరని చూడండి.
పొద్దున్నే
తర్వాత వాటర్ వేసుకోవాలి.
ఇంట్లో ఫ్రూట్స్ ఏమన్నా
ఇంకా తోసి తోసుకొని వచ్చి అమ్మాయి కదా.
వాటర్ ఇది
మరి అయిపోతుంది.
ఇది కొంచెం మరగాలి. మరిగితే
పక్కన కేజీ దాకా వెళ్ళిపోయింది రైలు. మరి అందరూ పోతే ఊళ్ళో
అందులో రైస్ వేసుకుందాం. నీళ్ళు ఇలా మరుగుతుండగా రైస్ వేసేసుకోవాలి.
ఎలా బాగా
రోజు బాగానే
వాటర్ వస్తారు, రోడ్ కటింగ్
ముందుగా ఇందులో రైస్ పోసేసాను.
లోపల కటింగ్ అయిపోతారు. చెకింగ్ ఎందుకు పోతున్నారు లోపల? అక్కడ పొద్దున్న బాగానే
రైలు
ఇలా బాగా ఉడికేయాలి, కలుపుకోవాలి.
వచ్చింది లోపల, అంటే తక్కువ కాదు,
ఇంకా వాటర్ పోసుకోవాలి.
రోజు తిప్పుతుందా?
దీంట్లో
కూర్చోరు, లోపలికి వెళ్తారు, మనుషులు చూస్తున్నారు.
వాటర్ పోస్తాను
ఇది ఏం సర్వీస్ వెళ్తారు పోతాను బయట.
చూడండి. అలా వాటర్ పోసుకోవాలి.
పైన
కొద్దిగా వాటర్ పోసి
బెండు పైన బెండు ఉంది, ఎల్ బెండు ఒకటి ఉంది, ఎల్ షేప్ రెండు రెండున్నర రెండున్నర
దీంట్లో నీట్గా ఇలా ఉంచుకొని పైన ఇక్కడ నిమ్మరసం వేసుకోవాలి.
రెండున్నర
ఎల్ బెండు ఒకటి ఉంది, ఎల్ బెండు.
పిండింది నిమ్మరసం వేస్తున్నాను కొద్దిగా.
ఏ బెండ్ ఉంటుంది
ఎల్ బెండు
చూడండి, ఇలా వాటర్ ఫుల్గా ఉండాలి. ఫుల్గా అంటే ఫుల్గా కదా, కొంచెం ఇలాగా గట్టిలా నిలబడేలాగా ఉండాలి వాటరు. తర్వాత దీంట్లో కొంచెం నిమ్మరసం వేసాను నేను కొద్దిగా.
మన సిమెంట్ కొట్టించేసి ఆవులు పైన పెడతారు నీరు రోడ్డు ఎక్కేతనే మన పాత రోడ్డు మీద కొట్టేసి
తర్వాత ఇది క్లోజ్ చేసేసుకోవడమే.
బండి వెళ్తారు.
ఫైనల్ ఎలా వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి.
దాంట్లో వెళ్తారు.
హాయ్ అండి, ఫైనల్గా ఎలా ఉందో చూడండి, చూపిస్తున్నా. ఓహో, ఫైనల్గా బిర్యానీ ఈ విధంగా ఉంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఓకే, బాయ్ బాయ్ అండి.